ట్రాన్స్గా మారిన తర్వాత ఎన్ని ఇబ్బందులు తను ఎదుర్కొని తను ఇప్పుడు స్టడీ కంప్లీట్ చేసి తను ఒక ఉద్యోగం చేస్తూ పది మందికి తను ఒక ఆదర్శంగా నిలబడింది. సో ఈరోజు తనని పరిచయం చేయబోతున్నాను.
నా పేరు వచ్చేసి నిహారిక.
నిహారిక. చూసారా అండి, ఏమన్నా గుర్తుపడతారు అసలు? ఇవన్నీ చెప్పండి, ఒక్కసారి చెప్పండి. ఈమె చూడ్డానికి సేమ్ ఫీమేల్లా ఉంది అండ్ నిజంగా ఎక్కడైనా ఒక వంక పెట్టొచ్చా? నిజంగా చెప్తున్నా, కుందన బొమ్మలా ఉంది. కానీ మనము తన యొక్క లైఫ్ ఎలా స్టార్ట్ అయింది, తన పుట్టుక నుంచే తన హిజ్రాగా ఎలా మారింది, ట్రాన్స్గా ఎలా మారింది, ఆ తర్వాత తను యొక్క లైఫ్ స్టైల్ తను చిన్నప్పటి నుంచి ఇప్పుడు తను ఒక జాబ్ చేసే విధంగా ఎలా ఎదిగింది.
స్కూల్లో బుల్లింగ్, టీజింగ్ అని అవుతూనే ఉంట ఉంటాయి. నేను ఇంట్లో చెప్పను, ఎందుకంటే ఇంట్లో ఒకసారి చెప్పినా వాళ్ళు చెప్పారు నీతోనే ఏమో రాంగ్గా ఉంది, నువ్వు అది సరి చేసుకో.
ఓకే,
సో ట్రాన్స్ ఉమెన్ అని చెప్తానని కూడా లేదు నాకు.
ఓకే,
అప్పుడలా హిజ్రా, కొజ్జా, ఒంబోదు, నైన్ ఇలాంటి వర్డ్సే కానీ దారుణంగా చెప్తారు, ఉస్ అంటారు.
హాయ్, హలో, నమస్తే. నేను మీ స్నేహ. ఈరోజు మీ అందరికీ కూడా ఒక ముఖ్యమైన వీడియో చూపించబోతున్నాను. ఆ వీడియో చూసే ముందు సో నా ఛానల్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుని ఉంటే కింద పక్కన ఉన్న గంట బెల్ నొక్కడం మాత్రం మర్చిపోకండి. సో ప్లీజ్ మీ సబ్స్క్రైబ్ అంటే నాకు చాలా చాలా విలువైనది. ఈ యొక్క మా యొక్క transgender లైఫ్ స్టైల్ తెలుసుకోవాలని నన్ను మీ సబ్స్క్రైబ్ చేయడం చాలా చాలా ముఖ్యమని కోరుకుంటున్నాను. సో ఈరోజు ముఖ్యమైన వీడియో ఎందుకన్నాను అంటే మా ట్రాన్స్జెండర్స్ ఎక్కడైనా సరే అచీవ్మెంట్ సాధించడం అక్కడ మాత్రం మీ స్నేహం ఉంటున్న విషయం మీకు అందరికీ తెలుసు. అంటే మా ట్రాన్స్జెండర్స్ ఎవరైనా సరే ఏదైనా సాధించినా అండ్ ఇది అచీవ్మెంట్లో ఉన్నా కానీ అండ్ ఎక్కడ ఏదైనా బిగ్ అచీవ్మెంట్ ఉన్నా సరే నేను వెళ్ళి అక్కడ వీడియో తీసి మీ అందరికీ చూపిస్తాను. అండ్ మీ నుంచి అభినందనలు తెలియజేసుకుంటాం మేమంతా కూడా. సో ఈరోజు మీ అందరికీ కూడా ఒక ఒక బిగ్ వీడియో చూపించబోతున్నాను. నిజంగా నాకు చాలా చాలా హ్యాపీగా ఉంది. అంటే తను ఒక ట్రాన్స్గా మారిన తర్వాత తను ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొని అటు కుటుంబం నుంచి కానీ ఇటు సొసైటీ నుంచి కానీ ట్రాన్స్గా మారిన తర్వాత ఎన్ని ఇబ్బందులు తను ఎదుర్కొని తను ఇప్పుడు స్టడీ కంప్లీట్ చేసి తను ఒక ఉద్యోగం చేస్తూ పది మందికి తను ఒక ఆదర్శంగా నిలబడింది. సో ఈరోజు తనని పరిచయం చేయబోతున్నాను. చూ వీడు చూసే వాళ్ళని మాత్రం చాలామంది ఏమనుకుంటున్నారు అంటే ఆమె అమ్మాయి అని చెప్పేసి అనుకుంటున్నారు. నిజంగా నేను ఫస్ట్ ఆమెను చూసినప్పుడు నిజంగా నేను అమ్మాయి అనుకున్నాను. అరే అమ్మాయా, నేను ఒక తను జాబ్ చేస్తుంటే యాజ్ ఎ గర్ల్గా వచ్చాను. నేను నా transgender వ్యక్తులు వచ్చి నాకు చెప్పారు తన అమ్మాయి కాదు, తన ఒక transgender అని చెప్పేసి అన్నప్పుడు నిజంగా I'm shocking. నిజంగా ఆమెను చూసినప్పుడు ఆమె మాట తీరు కానీ ఆమె యొక్క విధానం అంతా కూడా మీ అందరికీ నేను తెలియచేయాలని చెప్పేసి అనుకున్నాను. సో ఈరోజు ఆమె ఎవరో అండ్ తన గురించి మొత్తం కూడా తెలుసుకుందాం రండి. ఓకే, మొత్తానికి నేను అచీవ్మెంట్ సాధించిన చూపిస్తానని చెప్పేసి అన్నాను కదా ఇందాక. సో తనని చూడగానే మీరు ఫస్ట్ అమ్మాయి అనుకుంటున్నాను, తన అమ్మాయి కాదండి, తను కూడా ట్రాన్స్జెండరే. సో తన గురించి తెలియచేద్దాం పూర్తిగా, తన గురించి తనలో తన మాటలను తెలుసుకుందాము. ఓకే, హాయ్, నీ పేరు?
హాయ్, నా పేరు వచ్చేసి నిహారిక.
నిహారిక. చూసారా అండి, ఏమన్నా గుర్తుపడతారు అసలు ఏమని చెప్పండి, ఒక్కసారి చెప్పండి. ఈమె చూడ్డానికి సేమ్ ఫీమేల్లా ఉంది అండ్ నిజంగా ఎక్కడైనా ఒక వంక పెట్టొచ్చా? నిజంగా చెప్తున్నా కుందన బొమ్మలా ఉంది. నిజంగా చాలా చాలా బాగున్నావు నువ్వు.
Thank you, thank you so much.
అండ్ నీ యొక్క విధానానికి నేను నేను ఫస్ట్ టైం చూసినా కానీ అనుకున్నాను, అంటే ఏంటి అమ్మాయి ఎక్కడ ఉంది ఏంటి అని చెప్పేసి అనుకున్నాను. సో మన ట్రాన్స్ పర్సన్ కొంతమంది చెప్పారు తన అమ్మాయి కాదు తన transgender అని చెప్పేసి అన్నారు. సో నువ్వు జాబ్ చేస్తూ నాకు కనిపించవు. మన Itsme Sneha channel ఏంటి అంటే ఎవరైనా ఎక్కడ ఏ సాధించినా సరే తన అక్కడ అది స్టేట్ అని కానీ అండ్ జిల్లా అని కానీ చూడమని ఎక్కడికైనా వెళ్ళి వారు సాధించిన విజయాలు మనం చూపించడం మన ఛానల్ యొక్క ప్రత్యేకత, మన Itsme Sneha channel యొక్క ప్రత్యేకత ఇది. సో ఈరోజు నీ గురించి మన మన Itsme Sneha ఛానల్కి వ్యూస్ అందరికీ కూడా తెలియచేయాలని చెప్పేసి అని కోరుకుంటున్నాను. సో ఫస్ట్ నీ పేరు?
నా పేరు నిహారిక.
ఓకే okay okay
నాకు తెలుగు అంత రాదు, నేను కొంచెం ఇంగ్లీష్ తెలుగు మిక్స్ చేయి మాట్లాడతాను.
okay okay
కి- ఎందుకంటే నేను కర్ణాటకలో పెరిగిన, so అందుకే నాకు తెలుగు అంత బాగా రాదు.
Okay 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 so ఇప్పుడు నిహారికని మనము తన యొక్క లైఫ్ ఎలా స్టార్ట్ అయింది, తన పుట్టుక నుంచే తన హిజ్రాగా ఎలా మారింది, ట్రాన్స్గా ఎలా మారింది, ఆ తర్వాత తను యొక్క లైఫ్ స్టైల్ తను ఆ చిన్నప్పటి నుంచి ఇప్పుడు తను ఒక జాబ్ చేసే విధంగా ఎలా ఎదిగింది అంతా కూడా మనం తెలుసుకుందాం. ఓకేనా? ఓకే నిహారిక, నిజంగా నేను చాలా అప్రిషియేట్ చేస్తున్నాను, ఒక ఎంప్లాయ్ చేస్తూ అండ్ అందరికీ ఆదర్శంగా నిలబడ్డాము. సో దానికంటే ముందు నీ బాల్యం గురించి తెలుసుకోవాలి మనం. సో నీ చిన్నప్పటి తనం గురించి అంటే నువ్వు ఒక ట్రాన్స్ అని నీకు ఎప్పుడు అర్థమైంది?
ఆ, నేను చిన్నప్పుడు ఇ- ఉండేటప్పుడు ఒక ఫస్ట్ స్టాండ్ సెకండ్ స్టాండర్డ్ చదివినప్పుడే ఆ, మాకు కొంచెం డిస్ట డిస్టెన్స్ మెయింటైన్ అవుతారు కదా, ఎందుకంటే మేము ప్లే చేయని టైం టైం అప్పుడు ఆ, అలాంటి టైంలో మేము మింగల్ అవ్వ అవ్వము. ఆ, ఎందుకంటే నేను ఫుల్ స్టడీ చేసింది boys school, full mingle అవ్వము.
Okay okay
ఆ, ఎందుకంటే నాకు అలాంటి ఫీల్ ఎప్పటికీ రా ఆ, రాలేదు.
ఓకే
సో అలాగే పెరుగుతూ ఉంటేనే మా మా ఇంట్లో కూడా అది పెద్ద విషయంగా తీసుకోలేదు, ఎందుకంటే ఆ, చిన్న పిల్లలే కదా అందుకే అని అంతగా.
అవును.
కానీ ఆ, ఆ, స్కూల్లో బుల్లింగ్, టీజింగ్ అని అవుతూనే ఉంట ఉంటాయి. నేను ఇంట్లో చెప్పను, ఎందుకంటే ఇంట్లో ఒకసారి చెప్పినా ఆ, వాళ్ళు చెప్పారు "మ్, నీతోనే ఏమో రాంగ్గా ఉంది, ఆ, నువ్వు అది సరి చేసుకో, దానికే నిన్ను టీజింగ్ చేస్తూ ఉన్నారు అని నన్నే క్వశ్చన్ చేశారు.
ఓకే, క్వశ్చన్ చేసేవారు.
సైలెంట్ అయిపోయినా.
నిజంగా ఇందాక నిహారిక చెప్పినట్టు స్కూల్లో అండ్ కాలేజ్లో కానీ ప్రతి చోట మేము ఎదుర్కొనే సమస్యలే. నిజంగా మేము ర్యాగింగ్, మమ్మల్ని ర్యాగింగ్ చేస్తారు, ఏడిపిస్తారు, అల్లరి చేస్తారు. మేము వెళ్ళి మా పేరెంట్స్ చెప్పినప్పుడు మా పేరెంట్స్ ఏమంటారంటే, నీలోనే మిస్టేక్ ఉంది, నువ్వు కరెక్ట్గా ఉంది, వాళ్ళని ఎందుకు ఎక్కిరిస్తారు, వాళ్ళని ర్యాగింగ్ చేస్తారని చెప్పేసి అని చాలామంది ఫ్యామిలీస్ అదే అనుకుంటూ ఉంటారు. కానీ వాస్తవానికి రియల్గా జరిగేది ఇది ఇక్కడ. అంటే మేము ఏంటో మాకు కూడా తెలియదు. అప్పుడు మేము చేసే ప్రవర్తన చూసి వాళ్ళు ఎక్కిరిస్తారు అక్కడ.
సో నేను స్ట్- అలాగనే స్టడీ కంటిన్యూ చేశా. ఆ, కానీ ఒక లెవెన్త్ స్టాండర్డ్ చదివే టైంలో నాకు కనిపిస్తుంది నాకు కొంత స్పెషల్గా ఉన్నాను, ఎందుకంటే డిఫరెంట్గా ఆలోచిస్తున్నాను, డిఫరెంట్గా నా బాడీ వచ్చేసి కంఫర్టబుల్గా లేదు, ఆ, నా బాడీ వచ్చి ఏదో ఒక ఆ, దయ్యాలు ఫెమినైజ్గా ఉంది, నేను ఎందుకు ఇలా ఉన్నాను, నా ఫీలింగ్స్ ఫెమినైజ్ ఉంది, నా బాడీ లైక్ చూస్తే మేల్గా కనిపిస్తోంది, ఇదన్నీ అన్కంఫర్టబుల్ ఫీలే కదా.
ఫెమిలైజ్గా ఉండడము, ఫెమిలైజ్గా కనిపిస్తుంది. అవును.
అప్పుడు నాకు నాలాంటి ఫీల్ ఒక ఫ్రెండ్ దొరికారు.
ఓ
సో అప్పుడు నేను ఆ వాళ్ళతో షేర్ చేసుకున్నప్పుడు వాళ్ళు చెప్పారు, ఇలాంటి నేను ఒక్కదానే కాదు, మాకి అందరికీ అదే ఒక ఫీలింగ్ ఉంటుంది, ఈ ప్రపంచంలో మన ఒక్కదానే ఇలా ఉన్నామని, కరెక్ట్. సో అలాంటి ఫీల్ దూరం అయింది నాకు ఆ రోజు, నాలాంటి వాళ్ళు నిండా మంది.
ఓకే.
ఎందుకంటే నేను పుట్టి పెరిగిందంతా ఒక విలేజ్ టైప్, ఆడ నిండా ట్రాన్స్ విమెన్స్ లేరు, అంత విజిబుల్గా లేదు, కొంచెం విలేజ్ టైప్. సో అందుకే అంత జ్ఞానం కూడా లేదు ట్రాన్స్ ఉమెన్ అని. సో ట్రాన్స్ ఉమెన్ అని చెప్తానని కూడా లేదు నాకు. అప్పుడలా హిజ్రా, కొజ్జా, ఒంబోదు, నైన్ ఇలాంటి వర్డ్సే వింతా వింతా ఉంటున్నాయి.
అవును. కర్ణాటకలో ఏమని పిలుస్తారు మనల్ని?
కొజ్జా అంటాడు, ఒంబోదు అని చెప్తారు. మంగళముఖిని ఇప్పుడు రెస్పెక్ట్గా పిలుస్తారు, కానీ దారుణంగా చెప్తారు, ఉస్ అంటారు.
అవును. సో తను చూసారా, తను చదువుకునే చోట ఎన్ని ఇబ్బందులు ఎదుర్కొని తను అయినా సరే తను చదువుకుంది అంట. తను కన్నడ అంటే తను కన్నడ ట్రాన్స్ అయినా సరే తను ఎంత స్పష్టంగా అంటే మన వాళ్ళకి అర్థమయ్యే విధంగా తన తనలో ఉన్న బాధని మనకు షేర్ చేస్తుంది. నిజంగా అంత ఎన్ని అవమానాలు ఎదుర్కొని మనం చదువుకుంటామనే విషయం మనందరికీ తెలుసు. కొంచెం చదువుకున్న మనము ఆ ఇబ్బందులు పడ్డ వాళ్ళకు మాత్రమే తెలుసు ఆ ఇబ్బందులు అనేది.
అవును అవును.
సో నిహారిక, అంటే నువ్వు అంటే స్టడీ ఎంతవరకు చేసావు?
నేను ట్వెల్త్ వరకు చేశాను. కానీ ట్వెల్త్ చేయనప్పుడు, అందుకే నా స్టడీ ఎందుకు అఫెక్ట్ అయిందంటే, లెవెన్త్ చదివినప్పుడు నాకు ఒక ఫ్రెండ్ పరిచయం అయ్యారని చెప్పాను కదా, సో వాళ్ళంటి నా ఎక్స్ప్రెషన్స్ బయటికి వచ్చింది. లిప్స్టిక్ వేసుకోవడం, కణ్మై వేసుకోవడం, ఇదంటే నేను హ్యాబిట్ చేస్తూ చేస్తూ దాన్ని పర్చేజ్ చేసేసి నా స్కూల్ బ్యాగ్లో పెట్టుకోవాలి.
Okay okay
so అది మా ఫ్యామిలీకి తెలిసిపోయింది ఒక దినం.
okay
so వాళ్ళు ఏం చేశారంటే, నేను హాస్పిటల్కి అడ్మిషన్ అడ్మిట్ చేశారు. ఎందుకంటే దీనిది మానసిక పరిస్థితి మంచిగా లేదు, దీనికి కన్వర్జన్ థెరపీ కన్వర్జన్ థెరపీగా ఇంపార్టెన్స్ ఉంది అని.
okay
సో అక్కడ కరెంట్ కరెంట్ ఇస్తారు మీకు, విధ విధంగా విధ విధాలంగా ట్రీట్మెంట్ అనే పేర్లో కరెంటు, కానీ కొంచెం కౌన్సిలింగు ఇలాంటివి చేస్తారు.
counselling అని
ఆ భయంతోనే నేను చేంజ్ అవ్వను అని రావాలి. ఓకే, భయం భయంగా ఉంటుంది కన్వర్జన్ థెరపీ. సో అలాంటి సో
షాక్ పెట్టడము అలాంటివన్నీ. అమ్మో, అంటే అది మన మీద కావాలని తెచ్చుకునే ఒక బిహేవియర్ కాదు, అది మనలో ఉన్న జీన్స్ ప్రభావాలు బయట తీసుకొస్తాయి.
కాదు,
కానీ చాలామంది తెలియదు, డాక్టర్స్ కూడా కొంతమందికి అవగాహన లేక తనని మానసికంగా ఎంత ఇబ్బంది పెట్టారో చూసారా? కరెంట్ షాక్ పెట్టి అండ్ కౌన్సిలింగ్ ఇచ్చి రకరకాల ఇబ్బందులు పెట్టి ఆ ఇబ్బందులు తట్టుకోలేక తను నేను అలా మారనని చెప్పి అక్కడ తప్పక, అంటే ఆ పరిస్థితి తప్పక తను అక్కడ చెప్పుకొని బయటకు వచ్చేసింది అప్పుడు.
అది రావాలి కదా, ఎందుకంటే నాకు అవ్వదు టార్చర్ని అడ్జస్ట్ చేయడానికి అవ్వలేదు నాతో.
అవును అవునవును.
సో నేను చేంజ్ అయిపోతా, మొగడిగా మారుతా అని అబద్ధం చేసేసి నేను బయటికి వచ్చేసిన.
అబద్ధం చెప్పి చేసావు.
ఆ భేదం చేసేది రావాలంతే బయటకి.
అంతే అక్కడ.
ఎందుకంటే ఒక టూ మంత్స్ ఒక హాస్పిటల్లో ఉండేది it's not a normal matter for everyone.
అవును అవును అవును.
So అదిలియో current తీసుకొని, అది తీసుకొని, కౌన్సిలింగ్ తీసుకొని, టార్చర్ పెట్టుకొని, దీంట్లో ఫ్యామిలీ వాళ్ళు ఒక్కొక్క రకంగా మాట్లాడతారు. ఒక ఎలా అంటే హర్ట్ చేసే విధంగా మాట్లాడతారు.
మాట్లాడతారా?
నీకు అహంకారం జాస్తి అయింది, నీకు తినేదానికి ఇచ్చాం కదా అదే జాస్తి అయింది, ఇలాంటి మాటలు కూడా నిండా అఫెక్ట్ అవుతాయి ఆ టైంలో.
ఎంత ఆస్తి ఉన్నా ఎంత ఏది ఉన్నా సరే మా మనసుకేంటి, మేము అబ్బాయిలం కాదు, మేము ఒక మహిళలము అని చెప్పి మా మనసుకు అనిపిస్తుంది. కానీ అది పేరెంట్స్ కానీ సొసైటీ కానీ తెలిసిన వాళ్ళు ఎవరు అర్థం చేసుకోరు. కానీ తప్పక తను ఎన్ని ఇబ్బందులు ఎదుర్కొందంటే టూ మంత్స్ ఆసుపత్రిలో తను ఇబ్బంది పెట్టి కరెంట్ షాక్ పెట్టి తట్టుకోలేక నేను ఒక అబ్బాయి అని చెప్పుకొని బయట.
టైంలో నాకు సాలిడారిటీ ఫౌండేషన్ గురించి తెలిసింది. అక్కడ ఒక పొజిషన్ ఖాళీగా ఉందని తెలిసింది. నేను స్ట్రైట్గా పోయి ఇంటర్వ్యూ ఇచ్చేసి ఒక ఇంటర్వ్యూని సెలెక్ట్ అయిపోయాను.
Wow, super
కున్న వేళన చినుకు పూల వాన, సముద్రమెంత దాహమేస్తే వెతికెను ఊట బావినే.
సో అప్పుడు ట్రైనింగ్ ఆఫీసర్గా నాకు ఆపర్చునిటీ దొరికింది.
super,
one year training ఆఫీసర్గా చేశాను. అలాగే నా స్కిల్ని డెవలప్ చేసుకుంటూ చేసుకుంటూ ఇప్పుడు ప్రాజెక్ట్ ఆఫీసర్గా నేను ప్రాజెక్ట్ లీడ్ చేస్తూ ఉన్నాను.
తనని తాను తెలుసుకున్న హలముకు బలముతో ప్రయాణం, తనలోని ఋషిని
నాకు ఇంకా ఖుషి ఏంటంటే స్నేహతో నేను ఇంటర్వ్యూలో కూర్చొని ఉన్నాను. ట్రాన్స్ ఉమెన్ అంటే it's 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 not easy. ఎందుకంటే కామెంట్స్ వచ్చేది, అలా యాక్సెప్ట్ చేసే విధానం, అదికి మళ్ళీ ఆన్సర్ చేసే విధానం, it's awesome.
మనిషికి లేదు ఏ ప్రమాణం. ఉషస్సు ఎంత ఊపిరిచ్చి పెంచిన కాంతి చుక్కవో,
First of all you are my inspiration also. I think I will start.
thank you.
పెంచిన కాంతి చుక్కవో, తరాల వెలితి వెతికి తీర్చవచ్చిన వెలుగు రేఖవో.